Hello my dear aspirants, ఈ వీడియోలో మనం మోడర్న్ హిస్టరీలో భాగంగా మన దేశానికి ఐరోపా వర్తకుల యొక్క రాక, వారు ఏర్పాటు చేసిన కంపెనీల పేరు, స్థాపన మరియు మన భారతదేశంలో వారు ఏర్పాటు చేసిన తొలి స్థావరాలు, ప్రధాన స్థావరాలు, మరి వారు మన భారతదేశాన్ని విడిచి వెళ్ళిన సంవత్సరాల క్రమాన్ని ఈరోజు మనం కోడింగ్స్ ద్వారా ముందు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకొని తర్వాత కోడింగ్స్ ద్వారా ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. మోడర్న్ హిస్టరీ అనగానే ముందు ఐరోపా వర్తకుల మీద ఖచ్చితంగా ఒక ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అవి group two, group three కానీ, గ్రూప్ వన్ కానీ, S I constable, any competitive exam modern history స్టార్టింగే ఐరోపా వర్తకుల రాకతో మన ఇండియన్ మోడర్న్ హిస్టరీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఐరోపా వర్తకుల మీద ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది. ప్రతిసారి వారి యొక్క ప్రధాన స్థావరాలు కావచ్చు, లేదా తొలి స్థావరాలు కావచ్చు, భారతదేశాన్ని వాళ్ళు విడిచి వెళ్ళిన క్రమం కావచ్చు, లేదా వారి కంపెనీలు స్థాపించిన సంవత్సరాలు కావచ్చు, ఏదో ఒక ప్రశ్న ఖచ్చితంగా ప్రశ్న అనేది రావటం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక మార్కు మాత్రం పక్కా. ఈ వీడియోని చూసినట్లయితే ఒక మార్కుని మీరు గెయిన్ చేయొచ్చు. అందుకని మన భారతదేశానికి వచ్చిన విదేశీ వర్తకులు మరియు వారు ఏర్పాటు చేసిన స్థావరాలు వీటన్నింటిని కూడా నేను ఒకే ఒక టేబుల్ ద్వారా సింపుల్గా ఒకే పేజీలో ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. చూడండి, మన దేశానికి ఐరోపా వర్తకులు ఎప్పుడు వచ్చారు? వాస్కోడిగామ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో మన దేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. పోర్చుగీస్ నావికుడైన వాస్కోడిగామ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో మన దేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. ఎప్పుడైతే మన దేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడో మన దేశంలో అత్యంత విలువైన సుగంధ ద్రవ్యాలను, వాటి యొక్క అపారమైన సంపదను చూసి అదే విషయాన్ని అక్కడికి పోర్చుగీసు విదేశీయులకి తెలియజేయటం వల్ల మన భారతదేశానికి ఐరోపా వర్తకులు రాక అనేది ప్రారంభమైంది. క్రమంగా వర్తకానికి వచ్చిన విదేశీయులు తర్వాత మన దేశం మీద వ్యాపారం చేస్తూ క్రమంగా మన దేశం యొక్క భౌగోళిక సార్వభౌమత్వం మీద పట్టు సాధించి మన దేశాన్ని పాలించడం జరిగింది. ఇవి వరుసగా పరిశీలిద్దాం.
మన దేశంలో మొదటిగా ఏర్పాటు చేసిన, అంటే మన దేశానికి మొదటిగా వచ్చిన ఐరోపా వర్తకులు ఎవరంటే పోర్చుగీస్ వారు. వారు స్థాపించిన కంపెనీ ఎస్తాడో డా ఇండియా పదిహేను వందల సంవత్సరంలో ఆ కంపెనీని స్థాపించారు. వారి తొలి స్థావరాన్ని మన ఇండియాలో ఏ సంవత్సరంలో స్థాపించారు? పదిహేను వందల్లోనే స్థాపించారు. ఎక్కడ స్థాపించారు? కాలికట్, కేరళలో ఉన్న కాలికట్. ప్రజెంట్ మనం దాన్ని కోజికట్ అని కూడా అంటాం. మరి తొలి స్థావరమే కాకుండా ప్రధాన స్థావరం ప్రధాన స్థావరం మొదట కొచ్చిన్లో ఏర్పాటు చేసి తర్వాత పదిహేను వందల ముప్పై నుండి గోవాకి మార్చారు. చాలా ఇంపార్టెంట్. పోర్చుగీసు వారి తొలి స్థావరం కాలికట్, నెక్స్ట్ ప్రధాన స్థావరం గోవా. ఎప్పుడు ఏర్పాటు చేశారు? పదిహేను వందల్లో ఏర్పాటు చేశారు. మరి భారత్ వదిలి వెళ్ళిన సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆపరేషన్ విజయ్ ద్వారా మన భారతదేశంలో విలీనం చేయటం జరిగింది. చూడండి, చాలా కీ పాయింట్ ఇక్కడ ఏంటంటే మన దేశానికి మొదటిగా వచ్చిన వారు పోర్చుగీస్ వారే, చివరిగా వెళ్ళిన వారు కూడా పోర్చుగీస్ వారే. నైన్టీన్ సిక్స్టీ వన్లో ఆపరేషన్ విజయ్, అప్పుడు నెహ్రూ ప్రభుత్వం ఆపరేషన్ విజయ్ అని ఒక సైనిక చర్యను చేపట్టి పోర్చుగీసు వారిని ఓడించి ఈ గోవాని, డచ్, డామన్ డయ్యూ ప్రాంతాన్ని మన దేశంలో విలీనం చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఈ ప్రశ్న చాలా పోటీ పరీక్షల్లో అడగటం జరిగింది. పోర్చుగీసు వారి యొక్క ప్రాంతాలైన గోవా, డయ్యూ, డామన్లను మన దేశంలో ఏ ఆపరేషన్ ద్వారా విలీనం చేయడం జరిగిందంటే ఆపరేషన్ విజయ్. చాలా ఇంపార్టెంట్. తర్వాత మన దేశానికి వచ్చిన రెండవ వర్తకులు డచ్ వారు, అంటే Dutch United East India Company, E I C అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పదహారు వందల రెండవ సంవత్సరంలో స్థాపించారు. వారు తొలి స్థావరాన్ని మన దేశంలో ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో స్థాపించారు పదహారు వందల ఐదులో. ఈ యొక్క ప్రధాన స్థావరం మొదట పులికాటు, తర్వాత నాగపట్నం. ఎప్పుడు పదహారు వందల తొంభై నుంచే నాగపట్నం. వీరు మన దేశాన్ని ఎప్పుడు వదిలి వెళ్ళారు? పదిహేడు వందల యాభై తొమ్మిదిలో బెంగాల్లోని బదేరా యుద్ధంలో బ్రిటిష్ వారి చేతిలో ఓడిపోయి శాశ్వతంగా మన దేశం నుంచి వెళ్ళిపోయారు. మన దేశం నుంచి మొదటగా వెళ్ళిపోయిన వారెవరు? డచ్ వారు. నెక్స్ట్ మన దేశానికి వచ్చిన వర్తకులు ఆంగ్లేయులు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ దీని పదిహేను వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేయటం జరిగితే పదహారు వందలలో రాణి ఎలిజబెత్ ఆమోదం పొందింది. వీరు మన దేశానికి వచ్చి మొదటిగా స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో సూరత్, గుజరాత్లోని సూరత్లో ఏర్పాటు చేశారు. కానీ సూరత్ ఎక్కడుంది? పశ్చిమ తీరంలో ఉంది. పశ్చిమ తీరంలో ఉంది. ఎందుకని మన భారతదేశం పటం తీసుకుంటే ఇదంతా పశ్చిమ తీరం కదా, ఇదంతా తూర్పు తీరం. ఈ పశ్చిమ తీరంలో గుజరాత్లోని ఇక్కడ సూరత్లో మొదటి స్థావరాన్ని ఏర్పాటు చేస్తే, అదేవిధంగా తూర్పు తీరంలో మచిలీపట్నంలో పదహారు వందల పదకొండు, అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో పదహారు వందల పదకొండులో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఈ ప్రశ్నని ట్రిక్కీ కూడా అడగవచ్చు. బ్రిటిష్ వారు తమ మొదటి స్థావరాన్ని తూర్పు తీరంలో ఎప్పుడు ఏర్పాటు చేశారంటే మచిలీపట్నం పదహారు వందల పదకొండు ఆప్షన్ తీసుకోవాలి. లేదా పశ్చిమ తీరంలో ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పదహారు వందల ఎనిమిది సూరత్ అని తీసుకోవాలి. అలా కాకుండా బ్రిటిష్ వారు తమ యొక్క మొదటి స్థావరం అని కేవలం మొదటి స్థావరం అన్నప్పుడు సూరత్ని మనం ఆప్షన్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కన్ఫ్యూజ్ కాకోకుండా ఉండాలి. మరి బ్రిటిష్ వారి మొదటి స్థావరం ఆర్మగావ్, చాలా ఇంపార్టెంట్, చాలా పరీక్షలు వచ్చింది. బ్రిటిష్ వారి యొక్క ప్రధాన స్థావరం మొదటగా ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఆర్మగావ్ ఏర్పాటు చేశారు. తర్వాత ఏం చేశారు? పదహారు వందల తొం ముప్పై తొమ్మిదిలో మద్రాసు నగరాన్ని మున్సిపాలిటీని ఏర్పాటు చేసి ఆర్మగావ్ నుంచి మద్రాసుకు మార్చారు. మరి బ్రిటిష్ వారికి ప్రధాన స్థావరాలు ఒకటే కాదు, మూడు ఉన్నాయి. మద్రాసు తర్వాత బొంబాయిని పదహారు వందల అరవై ఎనిమిదిలో బొంబాయిని ఏర్పాటు చేశారు. దీనికి ముందు సూరత్ అంటే పశ్చిమ తీరంలో. తర్వాత పదహారు వందల తొంభైలో కలకత్తాని ఏర్పాటు చేసి ఈ మూడు ప్రదేశాల్లో ప్రధాన స్థావరాలను ఉంచారు. ఎందుకోసం అందుకని మనం బ్రిటిష్ వారి గురించి చదువుకునేటప్పుడు మద్రాసు గవర్నర్ వస్తారు, బొంబాయి గవర్నర్ వస్తారు, కలకత్తా గవర్నర్ వస్తారు. ఈ మూడు కూడా ప్రధాన రాష్ట్రాలు. ఈ మూడు ప్రధాన స్థావరాలకి గవర్నర్ జనరల్స్ ఉండటం జరిగింది. మరి వీరు భారతదేశాన్ని ఎప్పుడు వదిలి వెళ్ళారు? పంతొమ్మిది వందల నలభై ఏడు మన స్వాతంత్రం సాధించుకున్నాం. ఎక్కువ కాలం మన దేశాన్ని పరిపాలించింది బ్రిటిష్ వారు. నెక్స్ట్ డేనిష్ వారు వచ్చారు. మన దేశానికి వచ్చిన నెక్స్ట్ వర్తకులు ఎవరు? డేనిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించి పదహారు వందల పదహారులో స్థాపన చేయడం జరిగింది. వారి ప్రధాన తొలి స్థావరం సారీ వారి తొలి స్థావరం కూడా ట్రాంక్బార్ తమిళనాడులో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రధాన స్థావరం వచ్చేసి సేరంపూర్, బెంగాల్లోని సేరంపూర్ కానీ సేలంపూర్ కానీ అంటాం, చాలా ఇంపార్టెంట్. వీరు ఎప్పుడు భారతదేశాన్ని వదిలి వెళ్ళారు? పద్దెనిమిది వందల నలభై ఐదు కల్లా తమ స్థావరాలను బ్రిటిష్ వారికి విక్రయించి వెళ్ళారు. ఎందుకని అప్పటికే బ్రిటిష్ వారు బలపడటం జరిగింది. మరి వారితో యుద్ధాలు చేయలేక వారు తమ యొక్క స్థావరాల్ని బ్రిటిష్ వారికి విక్రయించి వెళ్ళారు. నెక్స్ట్ మన దేశానికి వచ్చిన వర్తకులు ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా, అంటే మన దేశానికి చివరిగా వచ్చిన వర్తకులు ఫ్రెంచ్ వారు. వారు ఎప్పుడు పదహారు వందల అరవై నాలుగులో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించారు. మొదటి స్థావరాన్ని పదహారు వందల అరవై ఎనిమిదిలో సూరత్లో స్థాపించారు. వారి యొక్క ప్రధాన స్థావరం వచ్చేసి పాండిచ్చేరి. మరి వీరు మన భారతదేశాన్ని ఎప్పుడు వదిలి వెళ్ళిపోయారు? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నెహ్రూ దౌత్యం ద్వారా, అంటే నెహ్రూ తన యొక్క దౌత్యాన్ని ప్రదర్శించి మన దేశంలో ఈ పాండిచ్చేరిని విలీనమైనట్టు చేయడం జరిగింది. చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంటు ఈ ప్రశ్నలు ప్రతిసారి ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. కంపెనీ పేరు, స్థాపన సంవత్సరాలు, అదేవిధంగా తొలి స్థావరాలు, తర్వాత ప్రధాన స్థావరాలు, వారు వదిలి వెళ్ళిన క్రమం కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. వదిలి వెళ్ళిన క్రమం చూసినట్లయితే చూడండి, మన భారతదేశాన్ని మొదటిగా వదిలి వెళ్ళిన వారు ఎవరు? ఇక్కడ పదిహేడు వందల యాభై తొమ్మిదిలో డచ్ వారు. వీళ్ళు మన భారతదేశాన్ని మొదటిగా వదిలి వెళ్ళిన వారు. తర్వాత రెండో వారు ఎవరు? పద్దెనిమిది వందల నలభై ఐదులో డేనిష్ వారు. నెక్స్ట్ మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిన వారు నెక్స్ట్ చూడండి బ్రిటిష్ వారు మూడు, నెక్స్ట్ ఫ్రెంచ్ వారు నాలుగు, నెక్స్ట్ పోర్చుగీస్ వారు చివరిగా వెళ్ళిన వారు పోర్చుగీస్ వారు. మన దేశానికి మొదటగా వచ్చిన వర్తకులు పోర్చుగీస్ వారే, మన దేశాన్ని వదిలి వెళ్ళిన చివరి వారు కూడా పోర్చుగీస్ వారే. మరి ఈ విషయాలన్నింటినీ కూడా నేను సింపుల్ కోడ్ ద్వారా, ఒకే ఒక కోడ్ ద్వారా మీకు మైండ్ మ్యాపింగ్ ద్వారా ఈజీగా గుర్తించేటట్లు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఆ విషయాలన్నింటినీ కూడా కోడ్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, విదేశీ వర్తకులు భారతదేశానికి వచ్చిన క్రమం. మొదట ఎవరు వచ్చారు? పోర్చుగీస్ వారు వచ్చారు, తర్వాత డచ్ వారు వచ్చారు, తర్వాత ఆంగ్లేయులు వచ్చారు, తర్వాత డేనిష్ వారు వచ్చారు, తర్వాత ఫ్రెంచ్ వారు వచ్చారు. నేను సింపుల్గా దీనికి కోడ్ ఏం రాశాను? పోర్చుగీసు వారు మా డాడీకి ఫ్రెండ్స్, పోర్చుగీస్ వారు మా డాడీకి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పోర్చుగీస్ వారు అంటే పి, ఫస్ట్ డాడీలో డి అంటే డచ్ వారు, ఏ అంటే ఆంగ్లేయులు, మళ్ళీ డి అంటే డేనిష్ వారు. డిఈ పెట్టి అందుకని చిన్నగా స్మాల్ లెటర్ కూడా ఈ యాడ్ చేశారు, డేనిష్ వారు. ఫ్రెండ్స్లో ఎఫ్ తీసుకుంటే ఫ్రెంచ్ వారు.
పోర్చుగీస్ వారు మా డాడీకి ఫ్రెండ్స్. ఈ కోడ్ ద్వారా మిగతా అన్ని విషయాలు అంటే మన దేశానికి మొదటిగా వచ్చిన క్రమం. మరి వీరు మన భారతదేశాన్ని విడిచి వెళ్ళిన క్రమాన్ని చూడండి ఒకసారి. మనకి ఈ కోడ్ తెలుసు, P dad P dad P dad friends, P dad friends. P అంటే పోర్చుగీస్ వారు తెలుసు, డచ్ వారు తెలుసు, ఆంగ్లేయులు తెలుసు, డి అంటే డేనిష్ వారు, ఎఫ్ అంటే ఫ్రెండ్స్ అని తెలుసు. ఇందులో వెళ్ళిన క్రమం అంటే మన దేశాన్ని వదిలి వెళ్ళిన క్రమం చూద్దాం. ఇందులో డి డి ఉంది కదా, డి అంటే డిలీట్ అనుకోండి. First delete, first delete, first D ఉంది కాబట్టి నేను ఈ ఫస్ట్ డీని క్యాన్సిల్ చేశా. నెక్స్ట్ సెకండ్ డిలీట్లో డి ఏముంది, డి ఉంది కాబట్టి డీని క్యాన్సిల్ చేశా. ఒకటి రెండు అయిపోయింది. ఈ రెండింటి మధ్యలో ఈ ఆంగ్లేయులు ఉన్నారు కాబట్టి వీళ్ళు ముగ్గురు పోయారు. ఇక నెక్స్ట్ ఎఫ్ అంటే ఫ్రెంచ్ వారు, నేనే దీన్ని సింపుల్గా ఫోర్ అనుకున్నా. ఎఫ్ఓయుఆర్ ఫోర్ అంటే నాలుగు, అంటే నాలుగో వాళ్ళు విడిచి వెళ్ళిన వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు. ఇక చివరిగా మిగిలింది పోర్చుగీస్ వారు ఫైవ్. ఈ విధంగా సింపుల్ కోడ్ ద్వారా మరలా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. పి డాడ్ ఫ్రెండ్స్లో అంటే పోర్చుగీస్ వారు మా డాడీకి ఫ్రెండ్స్లో డి అంటే డిలీట్ అనుకోండి. అలా మెమరీ కోడ్ తయారు చేసుకుంటే ఫస్ట్ డి క్యాన్సిల్ చేసి అంటే ఒకటో వారు వెళ్ళిన వారు, నెక్స్ట్ డి ఉంది కాబట్టి రెండో వారు వెళ్ళిన వారు, ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఆంగ్లేయులు కాబట్టి మూడో వాళ్ళు వెళ్ళిన వాళ్ళు, ఎఫ్ అంటే ఫోర్ కాబట్టి ఫ్రెంచ్ వారు నాలుగు, నెక్స్ట్ చివరిగా మిగిలిన వారు ఐదు. భారతదేశాన్ని విడిచి వెళ్ళిన క్రమాన్ని ఈ విధంగా సింపుల్గా గుర్తించవచ్చు. నెక్స్ట్ మరి తొలి స్థావరాల క్రమం కోడ్ చాలా ఇంపార్టెంట్. ఈ కోడ్ తెలుసు కదా మనకు ఆల్రెడీ. ఎప్పుడైతే వీళ్ళు మనకు వచ్చారో అంటే పోర్చుగీసు వారు మా డాడీకి ఫ్రెండ్స్ అనే కోడ్ మనకు తెలుసు, మన దేశానికి వచ్చిన క్రమం తెలుసు. దీన్ని మ్యాచింగ్స్ ద్వారా మన దేశానికి ఈజీగా కేఎంఎస్టిఎస్, ఇది చూడండి. ఫస్ట్ కే క్యాలికట్టు, ఎం అంటే మచిలీపట్నం, ఎస్ అంటే సూరత్తు, టీ అంటే ట్రాంకుబారు, మరలా ఎస్ అంటే సూరత్తు. ఇవి ఈ నాలుగు అక్షరాలు కూడా ఆల్ఫాబెట్. ఫస్ట్ కే వస్తుంది, తర్వాత కేఎం వస్తుంది, తర్వాత ఎస్ వస్తుంది, తర్వాత టీ వస్తుంది. మన మ్యాచింగ్స్లో ఈ దేశాల పేర్లు ఇచ్చి ఈ స్థావరాల పేర్లు ఇచ్చినట్లయితే, ఒకవైపున దేశాల పేర్లు ఇచ్చి ఒకవైపున స్థావరాల పేరు ఇచ్చినట్టయితే మనకి ఈ దేశాల క్రమం మనకు ఆల్రెడీ తెలుసు. పి పోర్చుగీస్ వారు డాడీకి ఫ్రెండ్స్ అని మనకు తెలుసు. తెలిసినప్పుడు వీటిని ఆల్ఫాబెట్ మనం ఏర్పాటు ఈజీగా చేసుకోవచ్చు. ఎం ఇచ్చారు, ఎస్ ఇచ్చారు, టీ ఇచ్చారు, కే ఇచ్చారు అనుకోండి. మనం ఫస్ట్ ఏం రాస్తాం, కే రాస్తాం, నెక్స్ట్ ఎం రాస్తాం, తర్వాత ఎస్ రాస్తాం, టీ రాస్తాం, లాస్ట్ మిగిలింది సూరత్. ఇక్కడ ఎస్ అంటే సూరత్తే, రెండింటికి కూడా సూరత్తే కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. చాలా ఈజీ ట్రిక్. మరి ప్రధాన స్థావరాలకు కూడా కోడ్, ప్రధాన స్థావరాలు కూడా కోడ్. పోర్చుగీస్ వారు మా డాడీకి ఫ్రెండ్స్ అనేది మన మెయిన్ కోడ్. మరి ఇక్కడేం రాశాను, మన దేశం గురించి గోన గన్నారెడ్డి బ్రిటిష్ వారికి చెప్పాడు. మన దేశం గురించి గోన గన్నారెడ్డి బ్రిటిష్ వారికి చెప్పాడు. ఏమని చెప్పాడు దా చూద్దాం. ఇక్కడ గోన గన్నారెడ్డిలో గో అంటే గోవా, నా అంటే నాగపట్నం, నెక్స్ట్ ఇక్కడ సే అంటే సేరంపూరు, పా అంటే పాండిచ్చేరి. మరి మనకు ఆంగ్లేయులకు అవసరం లేదు. ఆంగ్లేయుల ప్రధాన స్థావరాలు మనకు తెలుసు, మద్రాసు, బొంబాయి, అదేవిధంగా కలకత్తా. ఈ మూడు కూడా బ్రిటిష్ వారి ప్రధాన స్థావరాలు ఎప్పుడు కూడా ఒకటే గుర్తు, మద్రాసు, బొంబాయి, కలకత్తా. అది ఆప్షన్ ఇవ్వకుండా వేరేది ఇచ్చినట్లయితే ఆర్మగావ్ వస్తుంది, ఆర్మగావ్ వస్తుంది. సింపుల్గా దాన్ని ఏం పెట్టవచ్చు, ఎంబీఏ, ఎంబీఏసి అంటే మద్రాసు, బొంబాయి, ఆర్మగావు, కలకత్తా. ఈ విధంగా సింపుల్గా ఈ కోర్సు ద్వారా మనం ఈ లెసన్ అంటే ఐరోపా వర్తకులు మన దేశానికి వచ్చిన క్రమాన్ని, వారు ఏర్పాటు చేసిన కంపెనీ పేర్లు, ఆ ఏర్పాటు చేసిన సంవత్సరాలు, అదేవిధంగా తొలి స్థావరాలు తొలి స్థావరాల క్రమం తొలి స్థావరాల క్రమం, ప్రధాన స్థావరాల యొక్క క్రమం, వారు మన దేశాన్ని విడిచి వెళ్ళిన క్రమం, అన్ని విషయాల్ని ఒకే ఒక పేజీలో ఇలా టేబుల్ ద్వారా మీకు వివరించడం జరిగింది. కానీ ఇక్కడ కంపెనీలు స్థాపించిన క్రమం అడిగినట్లయితే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మొదటిగా పోర్చుగీస్ వారు పదిహేను వందలు ఏర్పాటు చేశారు, తర్వాత డచ్ వారు పదహారు వందల రెండులో ఏర్పాటు చేశారు. కానీ వీరికంటే ముందే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేశారు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి. ఇటు ఇటు రాస్తే సరిపోతుంది, మళ్ళీ యాజ్ టీజ్గా ఇవివే ఇవివే. ఓకేనా. ఫ్రెంచ్ అంటే ఫ్రాన్స్ వారు, డేనిష్ వారు, బ్రిటిష్ వారు, డచ్ వారు. డచ్ అంటే నెదర్లాండ్ దేశస్తుల్ని మనం డచ్ వారు అంటాం, నెదర్లాండ్ దేశస్తులు మనం డచ్ వారు అంటాం. ఈ విధంగా మన దేశానికి వచ్చిన ఈ క్రమాన్ని, ఏర్పాటు చేసిన స్థావరాల గురించి ఒకే ఒక పేజీలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియో మనకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మరిన్ని వీడియోస్ చాలామందికి ఫార్వర్డ్ అయ్యి నేను ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా సబ్జెక్టుని మీ అందరికీ ఫ్లో చార్ట్స్ ద్వారా, టేబుల్స్ ద్వారా, మైండ్ మ్యాపింగ్ ద్వారా ఈ విధంగా నేను మీకు వివరించడం జరుగుతుంది. Okay friends.